అందరికీ నమస్కారం. ఈరోజు మనం ఏడు మూడు రెండు వేల ఇరవై నాలుగు గురువారం రోజున ఉన్నటువంటి పంచాంగ వివరణ గురించి తెలుసుకుందాం. ఈరోజు శ్రీ శోభకృత్నామ సంవత్సరము, ఉత్తరాయణము, శశిర ఋతువు, మాఘమాసము, బహుళపక్షము, ద్వాదశి, రాత్రి ఒంటి గంట పదహారు నిమిషాల వరకు ఉండి తదుపరి త్రయోదశి ప్రారంభమవుతున్నది. ఉత్తరాషాఢ నక్షత్రం మధ్యాహ్నం పన్నెండు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు ఉండి తదుపరి శ్రవణ నక్షత్రం ప్రారంభమవుతున్నది. దుర్ముహూర్తం ఉదయం పది గంటల ముప్పై నిమిషాల నుంచి పదకొండు గంటల పదిహేడు నిమిషాల వరకు, తిరిగి మధ్యాహ్నం మూడు గంటల పది నిమిషాల నుంచి మూడు గంటల యాభై ఎనిమిది నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. వర్జము సాయంకాలం నాలుగు గంటల ముప్పై రెండు నిమిషాల నుంచి ఐదు గంటల యాభై తొమ్మిది నిమిషాల వరకు. అమృత ఘడియలు ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల నుంచి ఎనిమిది గంటల ముప్పై ఒక్క నిమిషాల వరకు, తిరిగి రాత్రి ఒంటి గంట పదమూడు నిమిషాల నుంచి రెండు గంటల నలభై నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. రాహుకాలం మధ్యాహ్నం ఒంటి గంట నలభై ఆరు నిమిషాల నుంచి మూడు గంటల ఇరవై రెండు నిమిషాల వరకు వ్యాప్తిగా ఉన్నది. నేను చెప్పినటువంటి శుభ సమయాలను, పంచాంగంలో ఉన్నటువంటి వర్జ్యాది దుర్ముహూర్తాదులను రెండింటినీ సమీకరణ చేసుకొని శుభమైన మీ కార్యక్రమాల్ని ఏర్పాటు చేసుకొని విజయవంతంగా పూర్తి చేసుకుంటారని ఆశిస్తున్నాను.